జ్వాలా తోరణం ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి నాటి రాత్రి శివాలయంలో ఎండు కర్రలతో చేసిన ఎండుగడ్డితో తోరణమును రెండు కర్రస్తంభముల మధ్య కట్టి దాన్ని అగ్ని ముట్టించి ఆ తోరణము జ్వాలగా వెలుగుతుంటే ఆ జ్వాల కింద నుండి శివపార్వతుల పల్లకిని మూడుసార్లు మోసుకుని వెళ్తారు. జ్వాల వల్ల క వెలిగే ఈ తోరణాన్ని జ్వాలా తోరణం అంటారు. జ్వాలా తోరణం అంటే ఎగిసిపడే మంటలలో జ్వాలా తోరణం అంటారు. జ్వాలా తోరణం అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు కారణం ఏమిటి తెలుసుకుందాం. దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు మొదటగా ఆలాహలం ఉద్భవించింది. ఇవి లోకములను సర్వనాశనం చేసే ప్రమాదం ఉన్నదని బ్రహ్మాదులు ఈ ఉత్పాతము నుండి కాపాడమని, ఈ ఉత్పాతం నుండి రక్షించవలసింది మహాశివుడే అని ప్రార్థించారు. వారి ప్రార్థన విన్న మహాశివుడు ఆలాహలాన్ని మింగటానికి సిద్ధపడ్డాడు. ఆలాహలం బయట ఉంటే పై లోకాలకు ప్రమాదమని, కడుపులోకి వెళితే అది లోకాల్ని దహించి వేస్తుందనే ఉద్దేశంతో మహాశివుడు ఆ విషాన్ని కంఠం మధ్యలో నిలిపేశాడు. ఆ దృశ్యాన్ని చూసి పార్వతీదేవి తన భర్తకు ప్రమాదం వాటిల్లుతుందని భయపడి శిని శివుని ప్రమాద నివారణ కోసం ప్రతి సంవత్సరం అగ్ని జ్వాల కింద నుండి తన భర్తతో సహా దూరి వెళతారని మొక్కుకుంది. మహాశివునికి ప్రమాదం జరగలేదు కనుక ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి నాటి రాత్రి శివాలయంలో ఎండుగడ్డితో చేసిన తోరణం రెండు కర్ర స్తంభముల మధ్య కట్టి దాన్ని అగ్ని ముట్టించి ఆ తోరణం ద్వా జ్వాలగా వెలుగుతుంటే ఆ జ్వాల కింద నుండి శివపార్వతులు పల్లకిని మూడుసార్లు మోసుకుని వెళతారట. జ్వాల వల్లే వెలిగే ఈ తోరణాన్ని జ్వాలా తోరణం అంటారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని పూర్వం కవి శ్రీనాథుడు రాసిన పద్యం: మింగెడిది గరళమని తెలిసిన మింగెడివాడు ప్రాణవిభుడే, మేలని ప్రజకు మింగితే సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. ఇక్కడ ఒక చిన్న విశేషం చెప్పడం కూడా అవసరమే. ఆలాహలమును కంఠం మధ్యలో ఉంచిన కారణంగా మహాశివుని శరీరంలో మంట బయలుదేరింది. ఆ మంటను అదుపు చేయటానికి శివునికి నిరంతరం గంగాజలాన్ని అభిషేకిస్తుంటారు. ఈ విధంగా శివుడు అభిషేక ప్రియుడయ్యాడు. ఆధునిక కాలంలో కూడా జ్వాలా తోరణం ఒక కాంతిని వినోదంగా ఇచ్చే వస్తువు. దీపావళి నాడు జనం వినోదంగా కాల్చే వస్తువుల్లో మతాబులు, కాకర పువ్వొత్తులు, అగ్గిపెట్టెలతో పాటు జ్వాలా తోరణం అనే పిలువబడే ఒక తాడును కూడా కాలుస్తారు. ఈ తాడును కాలుస్తున్నప్పుడు అది వెలువరించే కాంతి మతాబులు, కాకర పువ్వొత్తులు కాల్చినప్పుడు వచ్చే కాంతి వలె ఉండి పిల్లలకు వినోదాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. జ్వాలా తోరణం అంటే ఇదే.